తెలుగు 10వ తరగతి నూతన పాఠ్యపుస్తకంలో ఇవ్వబడినటువంటి కథాంశం గద్య పాఠ్యాంశాలలో ఒకటి. ఎందరో దివ్యాంగులు తమ లోపాన్ని సవాలుగా తీసుకొని ప్రపంచానికి తామేమిటో నిరూపించారు. మనం కూడా మన సమాజంలో ఉన్న దివ్యాంగుల పట్ల చులకన భావం లేకుండా వారికి అవసరమైన సహకారం అందిస్తే వారు కూడా తామేమిటో నిరూపించుకుంటారు అని తెలియజేయడానికి ఈ కథ మనకి పాఠ్యాంశంగా ఇవ్వబడింది. అందుకు మంచి ఉదాహరణే ఈ జీవని అనే పాఠ్యాంశం. ఈ కథ మానసిక వైకల్యం కలిగినటువంటి బాలిక కథ. ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లలకు చేయూతనిస్తే వారు అభివృద్ధి పదంలో పయనిస్తారని తెలియజేయడమే ఈ కథ. రోజులు పరుగులు పెడుతున్నాయి. ఒకరోజు నా భర్త నా దగ్గరకు వచ్చి, చూడు, ఈ పిల్లని మనం పెంచలేం. ఇలాంటి పిల్లల్ని పెంచడానికి బెంగళూరులో ఆశ్రమం ఉందట. పాపను అక్కడ చేర్చి నెలకి ఇంతని పంపిద్దాం అని ఇంకా ఏదో చెప్పబోయి నా కళ్ళలోని ఎరుపును చూసి ఆగిపోయాడు. ఆయన నా కళ్ళలో అంత తిరస్కారం, ద్వేషం, కోపం ఎప్పుడూ చూసి ఉండడు. ఇంకోసారి నా దగ్గర ఇలాంటి మాటలు మాట్లాడవద్దు. ఈ పాప నా ప్రాణం, నా సర్వస్వం. ఇది నా దగ్గరే నాతోనే ఉంటుంది. నా సర్వశక్తుల్ని ధారపోసి దీన్ని పెంచుకుంటాను అంటూ నాలో ఏదో శక్తి ఆవహించిన దానిలా మాట్లాడాను. ఆ తర్వాత ఆయన ఆ ప్రసక్తే తేలేదు. కానీ పాప దగ్గరకు రావడమే మానేశాడు. 2 నెలల తర్వాత ఒక ఉదయం మా వీధిలో గారడీ ఆట జరిగింది. ఆ ఆటను తల్లి, తండ్రి, కూతురు ముగ్గురు కలిసి చేస్తున్నారు. తండ్రి డప్పు వాయిస్తూ జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా అంటూ పాడుతున్నాడు. తల్లి హార్మోనియం వాయిస్తుంది. అద్భుతాలన్నీ కూతురే చేస్తుంది. ఆ పాపకు 5 ఏళ్లైనా ఉంటాయో లేవో. పొడవైన గౌను వేసుకుని ఉంది. ఆ గౌను దాని పాదాల్ని దాటి నేలపై జీరాడుతుంది. ఆ పాపాయి నా కంటికి ఓ మాంత్రికురాల్లా అనిపించింది. ఆ ఆటలో ఆ పాపాయి చేస్తున్న విన్యాసాలు నాలో ఆశ్చర్యాన్ని కలిగించాయి. మరికొన్ని సాహసకృత్యాలు చూసి నాలో ఏదో కొత్త ఆలోచనలు రేకెత్తిస్తున్నాయి. ఇంత చిన్న పాప ఇన్ని అద్భుతాలు ఎలా చేయగలిగింది? ఎవరైనా ఏదైనా సాధించాలంటే శిక్షణ, తపస్సు లాంటి పట్టుదల అన్నిటికంటే ముఖ్యంగా అవసరం. నాకు ఈ సందేశం ఇవ్వడానికే ఆ ఉదయం రోడ్డుపై అవతరించిన దేవతలా తోచిందా పాప.
కష్టపడి నేర్పితే నా పాప కూడా తన జీవితానికి అవసరమైన పనులు నేర్చుకుంటుంది. అలాంటి పనులను అదే దీక్ష పట్టుదలతో నేను నేర్పలేనా అని నా మనసుకు నేనే ధైర్యం చెప్పుకున్నాను. ఆట ముగిసింది. ఆ పాప ఇంటింటికి వెళ్ళి పైసలు తీసుకుంటూ నా దగ్గరకు వచ్చి నిలబడింది. అప్పుడు ఆ పాపాయి చేతిలో 10 రూపాయలు నోటు పెట్టి, నీ పేరేంటి అన్నాను. జీవం మంది. చిరునవ్వుతో thank you Jeevani senior అన్నాను. అర్థం కాని కళ్ళతో చూస్తూ వెళ్ళిపోయిందా పాప. ఆ పేరు నాకు ఇష్టమే అన్నట్లుగా లోపల జీవని జూనియర్ కేర్ కేర్ మని ఏడుస్తుంది. ఈ పేరాన్ని కనుక గమనించినట్లయితే ఇలాంటి పిల్లల్ని గురించి ఇలాంటి పిల్లల్ని పెంచడానికి ఆశ్రమాలు ఉన్నాయి కాబట్టి అక్కడికి పంపిద్దాము అని భర్త అన్నప్పుడు తన బిడ్డని తన నుంచి దూరం చేస్తావా అనే ఆలోచనతో చాలా బాధగా ఒక తిరస్కార భావంతో అరిచింది. ఇంకొకసారి ఇలాంటి మాటలు నాతో మాట్లాడవద్దు అని చెప్పింది. 2 నెలల తర్వాత వాళ్ళ వీధిలో ఒక అమ్మాయి జీవని అనే పాప సర్కస్లో చేసినట్టు ఒక అద్భుతమైన విన్యాసాలు చేస్తుంటే తనకి స్ఫూర్తి లభించింది. ఓహో, తన పాపకు కూడా పట్టుదలతో ధైర్యంతో నేను ఈ పనులు చేసుకునేలాగా నేను చేయలేనా అనేటువంటి ఒక ధైర్యంతో లలిత తనని చూసి స్ఫూర్తి పొందింది. ఆ పాప పేరు, ఆ విన్యాసాలు చేసినటువంటి పాప పేరు జీవని. తను కూడా తన పాపకి అదే పేరు పెట్టుకుంది. ఒకరోజు నేను పిల్లలకి వేసే టీకాల కోసం ఆసుపత్రికి వెళ్ళి వస్తున్నాను. చంకలో జీవని, భుజంపై వేలాడే హ్యాండ్ బ్యాగ్, సిటీ బస్సు నిండుగా ఉంది. ఆ జనం అరుపుల మధ్య పాపను నాకివ్వమ్మా అంటూ జీవనిని అందుకున్నాడు ఒక వృద్ధుడు. నెరిసిన జుట్టు, కాంతివంతమైన కళ్ళు, గొంతులో పొంగిపొర్లుతున్న అనురాగంతో జ్ఞానదీపంలా ఉన్నాడాయన. స్టేజి దగ్గర ఆయన నాతో పాటే దిగాడు. Thanks అంటూ పాపను అందుకోబోతుండగా ఇంటిదాకా ఆహ్వానించవా అన్నాడు. నవ్వుతూ రండి అంటూ ఇంటివైపుకు దారితీశాను. సుమారు 2 గంటలు ఆ వృద్ధుడు జీవనితో ఆప్యాయంగా గడుపుతూ నాతో ఇలా అన్నాడు. ఈ క్షణం నువ్వు నాకెంతో సన్నిహితమైన దానివనిపిస్తుంది. ఎందుకంటే నువ్వు అనుభవిస్తున్న ఈ స్థితిని నేను, నా భార్య అనుభవించాము. జీవని లాంటి పిల్లలకు ఈ ప్రపంచంలో కొదవలేదు. మీలాంటి తల్లులే అరుదు. మేము కూడా 20 సంవత్సరాల క్రితమే జీవని లాంటి పాపకు జన్మనిచ్చామని, ఆ పాప పేరు ప్రమోదిని అని, ఆమెను ఒక సైనికురాలుగా పెంచామని, 10వ తరగతి వరకు చదివించామని చెప్పారు. ఎందుకంటే ఇలాంటి పిల్లలకు చేయూతనిస్తే వారు కూడా మామూలు మనుషుల బ్రతకగలరని నిరూపించాలన్నదే మా ఆరాటం. మేము కన్న కలలు నిజమయ్యాయి అని చెప్తూ, జీవితం అంటే కాస్త వెలుగు కాస్త చీకటి అన్నట్టు. నా పేరు విశ్వనాథన్, తెలుగువాణ్ణే. జీవని ఆత్మీయుల లిస్టులో నన్ను కూడా చేర్చుకో. జీవని ఎదుగుదలకు అవసరమయ్యే సహాయ సహకారాలు మా నుంచి ఎప్పుడూ ఉంటాయి అని చెప్పాడు. అంటే లలిత జీవనిని తీసుకొని వెళ్తూ ఉంటే ఆ రద్దీ బస్సులో వెళ్తున్నప్పుడు విశ్వనాథన్ అనేటువంటి పెద్ద ఆయన పరిచయం అయ్యాడు. ఆయన కూడా తన కూతుర్ని, అలాగే ప్రమోదిని అనేటువంటి తన కూతుర్ని కూడా ఒక సైనికురాలుగా పెంచారు. అంటే ఆ పిల్ల కూడా వైకల్యం కలిగినటువంటి పిల్లేనమాట. ఎంతో అధైర్యపడకుండా ఖచ్చితంగా మనం పెంచగలమమ్మా అనేటువంటి ధైర్యాన్ని విశ్వనాథం గారు లలితకు ఇచ్చారనమాట. విశ్వనాథం గారు గొప్ప మనస్తత్వ శాస్త్రవేత్త. జీవని వ్యక్తిత్వ వికాసానికి ఆయన చేస్తున్న ప్రయోగాలు, పాప పెంపకానికి ఇచ్చే సూచనలు ఫలితంగా జీవనిలో మార్పులు రాసాగాయి. ఆ మార్పులు నాలో గొప్ప అనుభూతిని కలిగించాయి. సత్వం లేని జీవకణాల్లో కొద్ది కొద్దిగా ఊపిరి రగిలి నెమ్మదిగా 4 ఏళ్లకు అడుగులు వేయడం నేర్చుకుంది జీవని. అదొక మహాపోరాటం. వెదురుబొంగు వేణువుగా కావడానికి పడిన శ్రమ, లేసమైన వెలుగుసోకని అంధకారంలో పడుతూ చేస్తున్న ప్రయాణం. విశ్వనాథం గారు ఒక గొప్ప మనస్తత్వ శాస్త్రవేత్త. అందుకని అటువంటి పిల్లల్ని ఏ విధంగా పెంచాలి అనేటువంటి సూచనలు జీవని విషయంలో లలితకి ఇస్తున్నారనమాట. ఆ మార్పులు లలితలో గొప్ప అనుభూతిని కలిగించాయి. ఎలా అంటే సత్వం లేని జీవకణాల్లో కొంచెం కొంచెం ఊపిరి రగిలి 4 ఏళ్లకి నెమ్మదిగా అడుగులు వేయటం నేర్చుకుంది. అంటే ఏ సత్తువ లేనటువంటి ఆ కణాల్లో కొంచెం జీవం రావడం, అలాగే నెమ్మదిగా అడుగులు వేయడం అనేది నేర్చుకుంది. అదొక మహాపోరాటం. ఎందుకంటే వెదురు బొంగు వేణువుగా మారాలి అంటే ఆ వెదురుకి అనేక చిన్న చిన్న రంధ్రాలు వేస్తారు. అది వేణువుగా మారి సప్త స్వరాల్ని పలికిస్తుందన్నమాట. అటువంటి ప్రయత్నమే జీవన విషయంలో కూడా జరిగింది అని చెప్పి చెప్తున్నారు. కొద్దిగా అడుగులు వేయడం వచ్చిన తరువాత జీవని కళ్ళలో అపూర్వమైన తేజస్సు కనిపిస్తుంది. ప్రపంచాన్ని పాదాల దగ్గరకు తెచ్చుకున్నాననే తృప్తి ఏమో. జీవనికి ఆకాశం అంటే ఇష్టం, నీలిమబ్బు ఇష్టం, ఎక్కడికో సాగిపోయే పక్షుల గుంపులంటే ఇష్టం. ఆకాశం వైపుకు చేతులు చాచి ఓ ఓ అంటూ పాటలు పాడుతుంది. రోడ్డుపైన ఏ చిన్న అలికిడైనా బయటకొచ్చి చూస్తుంది. పొద్దుటిపూట కాన్వెంట్లకు పోయే నీలగౌనుల చిన్నారుల హడావుడి అల్లరి చూసి ఆనందపడిపోతుంది. ఏ ఏ ఏ అంటూ వాళ్ళ వైపు చూసి అరుస్తుంది. తన భాషలో వాళ్ళకి చెప్పే శుభాకాంక్షలేమో. సాయంకాలం వీధి నిండా గుంపులు గుంపులుగా విడిపోయి ఆటలాడే పిల్లల వైపు ఆసక్తిగా చూస్తుంది. వారి వైపు చేతులూపుతుంది. ఆటలలోని మాధుర్యాన్ని తనకు పంచమని అభ్యర్థనాపూర్వకంగా చూస్తుంది. కొంచెం అడుగులు వేయడం వచ్చిన తర్వాత జీవని కళ్ళలో అపూర్వమైనటువంటి తేజస్సు కనిపించింది. ఆకాశం వంక చూస్తుంది. నీలి మబ్బు అంటే తనకి చాలా ఇష్టం. అలాగే తన చుట్టూ బయటకు వెళ్తున్నటువంటి, పాఠశాలకు వెళ్తున్నటువంటి పిల్లల్ని చూసి ఓ ఓ అని తన శుభాకాంక్షలు ఇస్తున్నట్టుగా అరుస్తుందన్నమాట. ఆటల్లో ఆ మాధుర్యం ఏదైతే ఉందో అది నాకు కూడా ఏమని అభ్యర్థిస్తున్నట్టుగా ఆ మాటలు ఉంటాయి. ఆలోచించండి చెప్పండిలో ఒక 2 ప్రశ్నలు ఇచ్చారు, చూద్దాం. గారడి ఆట ద్వారా లలిత ఎటువంటి స్ఫూర్తిని పొందింది?
చిన్నపిల్ల ఇన్ని అద్భుతాలు చేయగలిగినప్పుడు కష్టపడి నేర్పితే తన కూతురు కూడా తన జీవితానికి అవసరమైన పనులు నేర్చుకుంటుంది కదా అనేటువంటి స్ఫూర్తిని లలిత పొందింది. విశ్వనాథం ఎవరు? జీవని ఎదుగుదలకు ఆయన ఎలా తోడ్పడ్డారు? విశ్వనాథం గారు బస్సులో లలితకు తారసపడినటువంటి వ్యక్తి, గొప్ప మనస్తత్వ శాస్త్రవేత్త. జీవని లాంటి పాప ప్రమోదినికి జన్మనిచ్చినటువంటి తండ్రి. ఆ అనుభవంతో జీవనికి వ్యక్తిత్వ వికాస పాఠాలు నేర్పడం, పెంపకానికి అవసరమైనటువంటి సహాయ సహకారాలను అందించాడు విశ్వనాథన్. సాధారణంగా జీవని ఒంటరిగా ఉండడం జరగదు. తప్పనిసరిగా బయటకు వెళ్ళవలసి వస్తే గేటు తాళం వేసి వెళుతుంటారు. ఒకరోజు సాయంకాలం బజారుకు వెళ్ళి వస్తున్నాను. ఇల్లు చేరేసరికి గేటు తెరిచి ఉంది, తాళం పగులుగొట్టబడి ఉంది. భయంతో కొయ్యబారిపోయాను. వణుకుతున్న పాదాలతో లోపలికి అడుగుపెట్టాను. అక్కడ అపురూపమైన దృశ్యం. 10 మంది పిల్లలు ఒక చోట చేరి బొమ్మలతో ఆడుకుంటున్నారు. వాళ్ళ మధ్య జీవని ఉంది. అది పెళ్లి ఆట కాబోలు. జీవని చేతిలో పెళ్లి కూతురు బొమ్మ, ఇంకొక పాప చేతిలో పెళ్లి కొడుకు బొమ్మ. మరో చోట చిన్న చిన్న గిన్నెలతో విందు భోజనం, ఆనందం, అరుపులు, కోలాహలం, చప్పట్లు. ఆ తోట, ఆ పరిసరాలు, అదంతా దేవతల రాజ్యంలా ఉంది. పిల్లల ప్రపంచంలో వ్యతిరేక ఆలోచనలు ఉండవు. అందుకే ముందు వారు జీవనిని గేలి చేసినా తరువాత సాదరంగా తన బాహువుల్లోకి తీసుకున్నారు. జీవని పిల్లల్ని చూసి వాళ్ళకి తన సందేశాన్ని ఇచ్చినట్టుగా ఉంది. మమ్మల్ని కూడా, నన్ను కూడా ఆడిపించుకోండి అని తను అనడం అర్థం చేసుకున్నట్టుగా ఆ పిల్లలందరూ లలిత ఇంట్లో లేని సమయంలో తాళం పగలగొట్టి మరీ వచ్చి జీవనితో ఆట ఆడుకుంటున్నారనమాట. అంటే పిల్లల మనసులో ఎటువంటి భావాలు ఉండవు. ఎవరినైనా కొంచెం చెప్తే వాళ్ళని దగ్గరకు తీసుకోగలరు అని ఈ సంఘటన మనకి తెలియజేస్తుంది. విశ్వనాథం గారి సూచన మేరకు జీవనిని పాఠశాలలో చేర్పించాము. కొంతకాలానికి ఆ తరగతి టీచర్ నన్ను పిలిచింది. అఆలు రాయమంటే ఆకాశాన్ని మబ్బుల్ని గీస్తుంది, ఏబిసిడీలు రాయమంటే చెట్లని ఎగిరే పక్షుల్ని గీస్తుంది. పాప బళ్ళో చేరి సంవత్సరం దాటుతోంది, ఇంతవరకు వర్ణమాల రాలేదు. జీవని గురించి టీచర్ ఫిర్యాదు. ఎంత నేర్చుకుంది అని కాక నేర్చుకోవడానికి ఎంత పెనుగులాడుతుందో గమనించండి. నెమ్మదిగానే దాన్ని మస్తిష్కం గ్రహిస్తుంది. వందల కొద్దీ పిల్లలకు మీరు విద్య నేర్పి ఉంటారు, కానీ జీవని లాంటి పాప మీకు తటస్థపడి ఉండదు. జీవనిని ఒక ఛాలెంజ్గా తీసుకోండి. మనం సామాజికంగా వెనుకబడిన వాళ్లకు ప్రత్యేక శిక్షణ ఇచ్చి కోడి పిల్లల్ని రెక్కల చాటున పొదుపుకొని పెంచుకున్నట్లుగా పెంచుతున్నాం. ఎందుకు? ఈ విజ్ఞానం, నాగరికత, ఆధునిక జీవితంలోని మాధుర్యం అందరికీ సమంగా పంచుదామనే కదా. అలాగే మానసికంగా వెనకబడ్డ పిల్లల్ని కూడా ఓపికతో, అనురాగంతో వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపి ముందుకు నడిపిద్దాం. వారి అభివృద్ధికి తోడ్పడదాం. జీవని తల్లిగా కాదు, మార్పును కోరే మహిళగా మిమ్మల్ని అర్థిస్తున్నాను. జీవని ప్రత్యేక అవసరాలు గల పాప. తనపై ప్రత్యేక శ్రద్ధ చూపండి. తనను నిరుత్సాహపరచకండి. కళ్లలో నీళ్లు తిరుగుతుండగా ఉద్వేగంగా నేను చెప్పిన మాటలకు తరగతి ఉపాధ్యాయునితో పాటు పాఠశాల యాజమాన్యం మంచిగా స్పందించారు. జీవనిలోని ప్రత్యేకతను గుర్తించారు. జీవనిని మణిభూషణ్ అనే కొత్త టీచర్కి అప్పగించారు. ఆమెకు పిల్లలన్నా పెయింటింగ్స్ అన్నా ఇష్టం. జీవనికి ఇష్టమైన రంగంలో అభివృద్ధి చేయడానికి మీతో పాటు మేము కూడా కృషి చేస్తామని నన్ను ఓదార్చుతున్నట్లుగా చెప్పారు వారు. విశ్వనాథం గారి సూచన మేరకు జీవనిని పాఠశాలలో చేర్పించారు. సంవత్సరం అయినా కూడా పాపకి అక్షరాలు రాయడం లేదని టీచర్ ఫిర్యాదునిస్తే ఎంత నేర్చుకుందని కాక నేర్చుకోవడానికి ఎంత బాధపడుతుందనేది మీరు గ్రహించండి అని ఉపాధ్యాయునికి చెప్పి, మీరు ఎంతోమంది పిల్లలకి తర్ఫీదునిచ్చుంటారు, కానీ జీవని లాంటి పిల్లలకి తర్ఫీదునివ్వడమే కదా ఒక మంచి విషయం అని లలిత చెప్పినప్పుడు పాఠశాల యాజమాన్యం కూడా మణిభూషణ్ అనేటువంటి ఒక కొత్త టీచర్ని ఏర్పాటు చేశారు. ఆమెకు పిల్లలన్నా పెయింటింగ్స్ అన్నా ఇష్టం. జీవనికి ఇష్టమైన రంగంలో అభివృద్ధి చేయడానికి మేము కూడా తనతో పాటు కృషి చేస్తామని చెప్పి ఓదార్చుతున్నట్టుగా లలితకు వారు చెప్పారు. వయసు పెరిగే కొద్దీ జీవనిలో అనూహ్యమైన మార్పులు వస్తున్నాయి. కళ్ళలో అమాయకత్వం పోయి ఆలోచన స్థిరపడుతుంది. వెకిలి నవ్వు బదులు ముచ్చట గొలిపే స్నిగ్ధహాసం. ఇది వరకు కష్టం మీద మాటల్ని కూడబలుక్కొని మాట్లాడే స్థాయి నుంచి పరిమిత మాటల్ని స్వేచ్ఛగా మాట్లాడే స్థాయికి ఎదిగింది. చదువుతో పాటు తనకిష్టమైన బొమ్మలను గీయడంలో అభివృద్ధి సాధించింది. ఆ రోజు ఆదివారం. ఆ వేళ ఆకాశం కూడా హాలిడే మూడ్లో ఉంది. తూర్పున సూర్యనేత్రం ఇంకా తెరుచుకోలేదు. జీవని ఇంకా నిద్ర లేవలేదు. ఎదురు చూడని అతిథిలా కాలింగ్ బెల్ మోగింది. తలుపు తీస్తే జీవని స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు, class teacher Malinirao, art teacher Manibhushan మొదలైన వారు ఆహ్లాదకరమైన చిరునవ్వులతో ప్రత్యక్షమయ్యారు. ఆశ్చర్యం, ఓవైపు ఉద్వేగం, ఆ క్షణం. శుభాకాంక్షలు లలిత గారు, జీవని పెయింటింగ్కి అంతర్జాతీయ గుర్తింపు వచ్చింది. అమ్మ అనే తన పెయింటింగ్కి Soviet land children's painting award వచ్చింది. మొత్తం దక్షిణ భారతదేశంలో ఒక్కరికే వచ్చింది, అది మన జీవనికే. ఈ శుభాకాంక్షలు మీకే, ఇది మీ విజయమే. భూమి మీద భగవంతుని ప్రతినిధి అమ్మ అంటారు, అది మీ విషయంలో పూర్తిగా నిజం. జనవరి 10న మాస్కోకి ప్రయాణం, రేపే పాస్పోర్ట్కి అప్లై చేయండి అని చెప్పి సెలవు తీసుకున్నారు వారు. ఆ సమయాన నా ఆనందానికి అవధుల్లేవు.
ఆదివారాన్ని ఎంత చక్కగా చెప్పారంటే, ఆ రోజు ఆదివారం అంటే సెలవు రోజు. ఆకాశం కూడా హాలిడే మూడ్లో ఉంది. తూర్పున సూర్యనేత్రం ఇంకా తెరుచుకోలేదు. సూర్యనేత్రం అంటే సూర్యుడు ఇంకా ఉదయించలేదు అని చెప్పడానికి ఎంత చక్కని భావన చేశారు. సూర్యనేత్రం ఇంకా తెరుచుకోలేదు, జీవని ఇంకా నిద్ర లేవలేదు. అంటే సూర్యుడు ఏ విధంగా పైకొస్తాడో అని తెలియజేసినట్టుగా జీవని కూడా అభివృద్ధి పదంలో ఉంటుంది అని చెప్పడానికి ఇద్దరికి సమాంతరంగా చెప్పినట్టు సూర్యుని చెప్పగానే వెంటనే జీవని విషయాన్ని కూడా చెప్పడం రచయిత చక్కగా ఇక్కడ చెప్పారు. అలా ఎవరు ఎదురు చూడని అతిథిలా కాలింగ్ బెల్ మోగింది. తీస్తే వాళ్ళ పాఠశాల సిబ్బంది మొత్తం వచ్చారు. విషయం ఏమిటంటే పెయింటింగ్స్లో దక్షిణ భారతదేశంలో ఒక్కరికే వచ్చేటువంటి అవార్డు జీవనికే వచ్చింది. ఏ విషయం గురించి గీసిందంటే అమ్మ అనే విషయంగా గీసినటువంటి పెయింటింగ్కి వచ్చింది. Soviet land children's painting award జీవనికి వచ్చిందని చాలా సంతోషంతో వారు చెప్పారు. జనవరి 10వ తేదీనే ప్రయాణం, పాస్పోర్ట్ తీసుకోండి అని లలితకి చెప్పారు. చాలా ఆనందపడ్డారనమాట ఆ సమయంలో అందరూ. లలిత ఆనందానికైతే హద్దులే లేవు, చాలా సంతోషపడింది. ఇలాంటి బిడ్డకి జన్మనిచ్చానని బాధపడకుండా ఆ బిడ్డని చక్కగా పెంచి ప్రయోజకురాల్ని చేశాను అనేటువంటి ఆనందం ఆమె కళ్ళలో కనిపించిందనమాట. లలిత ఉపాధ్యాయులతో చెప్పిన మాటలను బట్టి మీరేం చెప్పారు ఆలోచించండి చెప్పండిలో ఇచ్చినటువంటి ఈ ప్రశ్నకి మనం సమాధానం ఇలా రాయొచ్చు. మానసికంగా వెనుకబడ్డ పిల్లల్ని నిర్లక్ష్యం చేయకుండా ఓపికతో, అనురాగంతో వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపాలి, వారి అభివృద్ధికి తోడ్పడాలి అని మనం గ్రహించవచ్చు. జీవనిలో వచ్చిన మానసిక మార్పులు ఏవి? వయసు పెరిగే కొద్దీ జీవని కళ్ళలో అమాయకత్వం పోయి ఆలోచనలు స్థిరపడ్డాయి. వెకిలి నవ్వుకు బదులు ముచ్చటైన నవ్వు కనపడేది. కూడబలుక్కొని మాట్లాడే స్థాయి నుంచి స్వేచ్ఛగా మాట్లాడే స్థాయికి ఎదిగింది. చదువుతో పాటు తనకిష్టమైన బొమ్మలు గీయడంలో కూడా నైపుణ్యం సాధించింది. మంగళవారం రాత్రి టీవీలో జీవనితో ఇంటర్వ్యూ. స్కూల్లో రికార్డు చేసినట్టున్నారు. శ్రీవారు హడావిడి చేస్తున్నారు. స్నేహితులని ఇంటికి పిలిచారు. ఇంట్లో పండగ వాతావరణం. అందరికీ జీవనిని చూపించి she my pride child అని పరిచయం చేశారు. ఈ హడావుడిని మౌనంగా గమనిస్తున్నాను. అప్పుడు 8 గంటలకు ప్రోగ్రాం మొదలైంది. సమయం 7 గంటలు. ముందుగా జీవని గురించి ఆ పాఠశాల ఉపాధ్యాయులు చెప్పిన విషయాలు టీవీలో వచ్చాయి. చివరిగా జీవనితో ఇంటర్వ్యూ. వారు ఎన్ని ప్రశ్నలు వేసినా జీవని సమాధానం మౌనమే. నీకు ఇష్టమైన వారెవరు? ఆ ఆ మా. మీకు స్ఫూర్తి ఎవరు? ఆ ఆ మా అంది. పెయింటింగ్ అంటే ఇష్టం ఎలా కలిగింది? టీచర్ వైపు చూసింది. ఇంట్లో నీ పెయింటింగ్కి ఎవరు సహాయం చేస్తారు? జీవని జవాబు చెప్పకుండా దిక్కులు చూస్తున్నది. బహుశా నాన్నగారు ఎంకరేజ్ చేస్తుంటారు కదూ. మళ్ళీ మౌనం. హఠాత్తుగా జీవని కళ్ళలో నీటి పొర కదలాడి ఆ అమ్మే అంది. మొత్తానికి వైకల్యంతో పుట్టినటువంటి జీవనికి చక్కగా సోవియట్ ల్యాండ్ అవార్డు తెచ్చుకుంది. మొదట్లో జీవని లాంటి పిల్లల్ని పెంచొద్దు అని చెప్పినటువంటి తండ్రి ఆ అమ్మాయి సాధించినటువంటి విజయాన్ని చూసి తన స్నేహితులందరినీ పిలిచి ఎంతో ఆనందంగా చిన్న ఫంక్షన్ లాగా ఏర్పాటు చేసి చాలా చాలా ఆనందపడ్డాడనమాట. జీవనిని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు నీకు ఎవరు సహాయం చేస్తుంటారు, నీకు అన్నీ అమ్మే కదా అన్నప్పుడు సమాధానం చెప్పలేని ఆమె కూడా ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట కూడబలుక్కొని అమ్మ అమ్మ అని చెప్పింది. నీకు పెయింటింగ్లో ఎవరు సహాయం చేస్తారు, నాన్న కాదు అన్నప్పుడు చెప్పలేని ఆ జీవని కళ్ళలో ఒక నీటి పొరతో అమ్మే అని బలంగా పలికిన దాన్ని బట్టి చూస్తే నాకు అంతా అమ్మే అని చెప్పకనే చెప్పింది. అంటే ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లలు సమాజంలో చాలామంది ఉంటారు. వాళ్ళకి మనం కూడా చేయూతనిస్తే అభివృద్ధి పదంలో పయనిస్తారు. కాబట్టి ఇలాంటి వాళ్ళని మనం కనీసం జాలితో దయతో చూడకుండా వాళ్ళు మనలో ఒక్కరే అనేటువంటి భావంతో సహాయాన్ని అందిస్తే బాగుంటుంది. ఈ కథ ఇవ్వడానికి గల ఉద్దేశం కూడా అదే. ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలకి మనం కూడా సమాజంలో ఉన్న వీళ్ళకి సహాయ సహకారాలు అందించాలని చెప్పడమే ముఖ్య ఉద్దేశం.
ధన్యవాదములు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు పొందండి.